నిఖిల్ కావ్యశ్రీ ఇద్దరైతే గట్టిగా వార్నింగ్ ఇస్తూ వచ్చేసారు ప్రియాంక జైన్ డ్రెస్సింగ్ పై. ఇక ప్రియాంక జైన్ డ్రెస్సింగ్ పై రీసెంట్గా తెగ వార్తలు అయితే హల్చల్ చేస్తూ వచ్చేస్తున్నాయి. చాలా మంది సెలబ్రిటీలు అయితే నార్మల్గా వేసుకునే డ్రెస్సెస్ ఇవి. శ్రీముఖి అలాగే చాలా మంది ఇలాంటి డ్రెస్సెస్ అయితే వేసుకుంటూ వచ్చేస్తారు. ప్రతి యాంకర్స్ అనే కాకుండా సినిమా సెలబ్రిటీస్ కూడా అందరూ వేసుకుంటారు. కాకపోతే ఏంటంటే ప్రియాంక జైన్ చాలా పద్ధతిగా కనిపించేవారు. జానకి కలగనలేదు సీరియల్ ద్వారా ఇండస్ట్రీలోకి వచ్చిన ప్రియాంక జైన్ అయితే చాలా పద్ధతిగా మెయింటైన్ చేస్తూ వచ్చేవారు. అలాగే బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు కూడా చాలా నీట్గా డ్రెస్సింగ్తో, ఫుల్ డ్రెస్సింగ్తో ఉండేవారు. ఇక ప్రేక్షకుల హృదయంలో తను అలా నిలిచిపోయారు. సడన్గా ప్రియాంక జైన్ ఇలా వెస్ట్రన్ డ్రెస్లో చూసేసరికి ఇక ఈమె అభిమానులు అయితే అప్సెట్ అవుతూ కామెంట్స్ అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఇక బిగ్ బాస్ నుంచి వెళ్ళాక చాలా చేంజ్ అయిపోయారు ప్రియాంక జైన్. ప్రియాంక జైన్ తన లవర్తో లివింగ్ రిలేషన్షిప్లో ఉంటున్న విషయం తెలిసిందే. ప్రియాంక జైన్ పై వస్తున్న వార్తలపై స్పందించారు నిఖిల్ అండ్ కావ్యశ్రీ. అయితే తన డ్రెస్సింగ్ తన ఇష్టం, తనకు నచ్చిన డ్రెస్ తను వేసుకుంది. ఇక తనని ట్రోల్ చేయడం ఆపేయండి, బ్యాడ్ కామెంట్స్ ఆపేయండి అంటూ నిఖిల్ చెప్పుకొచ్చారు. అలాగే కావ్యశ్రీ కూడా అలాగే పోస్ట్ చేసుకొచ్చారు. తన ఇష్టం, తన లైఫ్ స్టైల్ తన ఇష్టం, తనకు నచ్చిన డ్రెస్ వేసుకుంటుంది, మీరెందుకు తనని అంతలా ట్రోల్ చేస్తున్నారు అనే విధంగా కావ్యశ్రీ కూడా చెప్పుకొచ్చారు. కావ్యశ్రీకి ప్రియాంక జైన్కి పడకపోయినప్పటికీ కూడా ఈ విషయంలో రియాక్ట్ అవుతూ వచ్చేయడం విశేషంగా మారింది.